ఆన్లో పెట్టి పడుకో అంటున్నావా? ఓకే ఓకే, నాకు నెట్ బ్యాలెన్స్ అయిపోతే తర్వాత దానికి దానికి ఆగిపోతుంది అనమాట. అక్క తుందా నేను ఫోన్లో చెప్పింది చెప్పింది. ఓకే తమ్ముడు, ఓకే. తెలుగు ఎలా నేర్చుకున్నావు అంటున్నారనమాట. అమ్మ వాళ్ళది ఆంధ్ర అండి, అత్తమ్మ వాళ్ళది ఒరిస్సా. నేను ఆంధ్ర అమ్మాయిని అనమాట. ఆంధ్ర అమ్మాయినండి నేను. మీరు చాలా బాగున్నారు. Thank you అండి, thank you. మొదటిసారి చూస్తున్నాను. మొదటిసారి లైవ్లో లైవ్ చూస్తున్నారా? హలో అంటున్నారు. హలో హలో అండి, హాయ్ హాయ్. దేవి గారు ఎందుకు మాట్లాడుతున్నారు? దేవి గారు ఎందుకు మాట్లాడు మాట్లాడుతున్నారు అర్థం కాలేదండి. దేవి గారు తిన్నారా అండి అంటున్నారు. తిన్నానండి, తిన్నాను. మీరు తిన్నారా? హాయ్ వదిన గారు అంట. హాయ్ హాయ్ హాయ్. లైవ్కి వచ్చినందుకు చాలా చాలా thank you అండి. అర్థం కాలేదండి నాకు. How are you అంటున్నారు. బాగున్నానండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి.
ଯିବ ନା ତମେ? ହଁ, ଯିବ ନା? ହଁ।
ନା।
ଛୁଆଙ୍କୁ ଦଉନୁ, ଗୁନୁକୁ ଦଉନୁ। ହଁ ସଞ୍ଜୟ, ସଞ୍ଜୟ। ఏంటి అర్థం కాల, ఎవరేమన్నారు? హాయ్ సిస్టర్ అన్నారు. చాన్ సార్ అంటున్నారు. ఉం? ଜୀବନ ଛୁଆକୁ ଦବ ମୋତେ? ତମେ ଯିବନି ବାହାରକୁ? ହଁ, ଯିବନି?